ఫ్రెండ్స్, నేను మీ Srikurmam పిల్లను. నిన్న మీకు నేను మినీ బ్లాగ్లోన నేను వైజాగ్, సింహాచలం అన్నీ వెళ్తానని చెప్పాను. ఎక్కడెక్కడ ఏమేమి కొన్నానో కూడా ఇప్పుడు మొత్తం మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ నేను ఆనందపురం జంక్షన్కి అనేది వెళ్ళాను. అక్కడ పువ్వులు అవన్నీ తీసుకోవాలి, గుడికి తులసిమాల అవన్నీ తీసుకోవాలని ఆనందపురం జంక్షన్కి వెళ్ళాను. అక్కడ న్యాచురల్గా పండిన కూరగాయలు ఏంటి ప్రతిదీ అక్కడ అమ్ముతున్నారు. కొన్ని కూరగాయలు ఫస్ట్ నేను అక్కడ తీసుకున్నాను, అవి మీకు నేను చూపిస్తాను. అక్కడ వంకాయలు అనేది నేను కొనుక్కున్నాను ఇంటి కోసం. ఇవి నాకు 20 రూపీస్ పడింది. అంటే మినిమం ఇవి నాకు ఒక 2 కేజీల దగ్గర వస్తాయి. 2 కేజీలు కలిపి నాకు 20 రూపాయలు పడ్డాయి అక్కడ. దాని తర్వాత ఈ దొండకాయల కవర్ అనేది ఇవి నాకు ముప్పావు కేజీ ఉంటాయి. ఇది నాకు 20 రూపాయలకి పడ్డది అక్కడ. అంటే న్యాచురల్గా అక్కడ పండినవి రైతులు అనేది వచ్చి ఆ బజార్లో అమ్ముతున్నారు ఆనందపురం జంక్షన్లో. అందుకే మనకి అన్ని ప్రతిదీ కూడా చాలా తక్కువ రేటు పడుతున్నాయి. ఈ పచ్చిమిరపకాయలు ఇవి హాఫ్ కేజీ ఉంటాయి, కానీ నాకు అక్కడ 10 రూపాయలకే పడ్డాయి. ఇవి బెండకాయలు కూడా నాకు ఇవి 15 రూపాయలకి అక్కడ కొనుక్కున్నాను. తర్వాత అక్కడ నేను కొన్నివి ఈ ఐటమ్సే, పువ్వులు, తులసిమాల అవన్నీ కలిపి నేను సింహాచలం గుడికి వెళ్ళినప్పుడు అక్కడే గుడికి పట్టుకు వెళ్ళిపోయాను. మిగతాది నేను దర్శనం సింహాచలంలో నేను ఏమి కొనుక్కోలేదు, కానీ చాలా రష్ ఎక్కువ వల్ల నేను సింహాచలంలో ఏమి కొనలే. సింహాచలం దిగిపోయిన తర్వాత కింద కొండ కింద దిగిపోయిన తర్వాత ఈ పీట అనేది నేను కొనుక్కున్నాను. చాలా రోజులు బట్టి నాకు పూజకి పీట కొనుక్కోవాలనుకున్నాను, కానీ నాకు ఎప్పుడు కొనుక్కోవడం అవ్వలేదు. కానీ ఇది నేను అక్కడ కొనుక్కున్నాను. ఇది మీకు ఇప్పుడు తీసి చూపిస్తాను. ఇది అనేది నాకు అక్కడ 500 పడ్డది. ఇది మొత్తం మీకు నేను చూపిస్తున్నాను. ఇది నాకు అక్కడ 500 పడ్డది. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత సింహాచలం కిందకి దిగిన తర్వాత అక్కడ నేను లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళాను. లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇద్దరు పిల్లలకు కూడా అక్కడ బట్టలు ఎప్పుడు నేను లక్కీ షాపింగ్ మాల్లో కొనుక్కుంటాను. బడ్జెట్లో క్వాలిటీ ఉంటాయి చిన్నపిల్లలకి. ఎప్పుడు నేను లక్కీ షాపింగ్ మాల్లో కొనుక్కుంటాను. ఇద్దరు పిల్లలకి ఒక్కలాంటి ఫ్రాక్స్ అనేది తీసుకున్నాను. ఇది పెద్ద పాప ఫ్రాక్. ఇలా ఇది పెద్ద పాప ఫ్రాకు. ఇది ఇలా చూపిస్తాను. ఇదండి. ఇది నాకు పడింది 679 రూపాయలు పడింది నాకు ఈ ఫ్రాక్ అనేది. పెద్ద పాప ఫ్రాకు. ఇది చిన్న పాప ఫ్రాకు. ఇది నాకు 579 రూపాయలు పడింది. అంటే ఇద్దరికి ఎప్పుడు కూడాను ఇద్దరు పిల్లలకి ఒక్కలాంటి ఫ్రాక్స్ వేస్తాను. అది ఇది పెద్ద పాప ఫ్రాక్ ఇంకొకటి తీసుకున్నాను పెద్ద పాపకి.
ఇది నాకు ఎంత పడింది? ఇది నాకు 1000 రూపాయలకి రెండు ఫ్రాక్స్, అంటే నాకు 500 పడినట్టే ఈ ఫ్రాకు. అంటే 1+1 ఆఫర్. అందుకే నాకు ఒక ఫ్రాక్ ఇది 500 పడింది. ఇది చిన్న పాప ఫ్రాక్. ఇది నాకు ఈ ఫ్రాక్ అనేది నాకు 400 పడింది. ఇది అంటే పెద్ద పాపకి చిన్న పాపకి రెండు ఫ్రాక్స్ దొరికాయి, మిగతా ఏవి కూడా మ్యాచ్ అంటే ఇద్దరికి ఒకలాంటివి అనేది అక్కడ నాకు దొరకలే. అందుకే ఒక సెట్ తీసుకున్నాను. మళ్ళీ వేరు వేరేగా ఫ్రాక్స్ అనేది తీసుకున్నాను. ఇది మళ్ళీ ఇది చిన్న పాపకి తీసుకున్నాను ఈ ఫ్రాక్ అనేది. నాకు ఈ ఫ్రాక్ అనేది 650 రూపాయలు పడింది ఈ ఫ్రాక్ అనేది నాకు. దానికి ఈ బెల్ట్ అనేది వచ్చింది, అంటే ఈ నడుము దగ్గరికి ఈ బెల్ట్ అనేది వచ్చింది ఈ ఫ్రాక్కి. ఇవి 3 షర్ట్స్ కొన్నాను. ఇవి అంటే చిన్న పాపకి టీ షర్ట్స్ ఎక్కువగా వేస్తాను, వాడు ఇంకా అంగన్వాడికి ఇంకెక్కడికి వెళ్ళలేదు కదా, 2 కంప్లీట్ అయ్యి 3 వచ్చింది. అందుకే వాడికి ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా టీ షర్ట్స్ వేస్తాను. ఇవి నాకు 3 టీ షర్ట్లు 400 పడ్డాయి. ఇవి ఫస్ట్ టీ షర్ట్. ఇవి అయిపోయిన తర్వాత నేను అనేది డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను. నాకు ఎప్పుడు రెడీమేడ్ కన్నా చక్కగా నాకు ఇలాగ 3 చున్నీ ప్యాంట్ కలిపి మెటీరియల్ డ్రెస్సులు అంటే నాకు చాలా ఇష్టం. అందుకే నేను ఈ డ్రెస్ మెటీరియల్ అనేది నేను తీసేసుకున్నాను. ఇది టాప్, ఇది ప్యాంట్ వచ్చింది, ఇది చున్నీ వచ్చింది. నాకు ఈ డ్రెస్ ఎంత పడింది? ఇది ఎక్కడ పడింది? నాకు ఈ డ్రెస్ అనేది ఇది 450 రూపాయలు పడింది నాకు ఈ డ్రెస్ అనేది. అలాగే ఇది ఒకటి తీసుకున్నాను. ఇది టాపు, ఇది ప్యాంట్ వచ్చింది, ఇది చున్నీ. ఇది కూడా సేమ్ నాకు అదే కాస్ట్ పడింది. అంటే ఇది నాకు 500 చిల్లర పడింది ఈ టాప్, ఈ డ్రెస్ మెటీరియల్ అనేది నాకు 500 చిల్లర పడింది నాకు ఇది. అక్కడ అయిపోయిన తర్వాత నేను జగదంబకు వచ్చాను. జగదంబలోనే చాలా రోజులు బట్టి నేను హ్యాండ్ బ్యాగ్ కొనుక్కోవాలనుకున్నాను. అక్కడ నేను హ్యాండ్ బ్యాగ్ అనేది కొనుక్కున్నాను జగదంబలో. దీనికి లాంగ్, ఇది నీకు ఈ షార్ట్ మనం ఎక్కడికి కావాలంటే ఈ షార్ట్ ఇలా పట్టుకోవడానికి. నేను ఇంకా దీనికి ఒక లాంగ్ అంటే పొడవు కూడా వచ్చింది, ఇలా బెల్ట్ పెట్టుకోవడానికి మనకి. అది కూడా పెట్టి చూపిస్తాను ఇప్పుడు మీకు నేను.
మీకు ఇలా అర్థమవుతుంది. నాకు ఇది 550 రూపాయలు పడింది. నేను అక్కడ తీసుకున్నాను జగదంబలో. ఇలా ఇది షార్ట్ బ్యాగ్ వచ్చింది. అక్కడికి అయిపోయిన తర్వాత అక్కడ పెడతాను. జగదంబకి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ అవన్నీ కొనుక్కున్న తర్వాత నేను కనకమహాలక్ష్మి గుడికి అనేది వెళ్ళాను. దర్శనం అనేది చాలా అంటే చాలా బాగా జరిగింది. అక్కడ నేను టికెట్ దర్శనంకి వెళ్ళాను. ఫ్రీ దర్శనం అంటే రష్ ఉన్నారు. 5 గంటలకి క్లోజ్ చేసి మళ్ళీ 7 వరకు ఓపెన్ చేయరు అన్నారని నేను ఈ టికెట్ దర్శనంకి వెళ్ళాను. కానీ దర్శనం ఏంటి అంతా మనకు బాగా జరిగింది. అక్కడ పావు గంట సేపు ఉండి దర్శనం ఏంటి ప్రతిదీ కూడాను చాలా అంటే అక్కడికి వెళ్తే ఏదో ఒక తెలియని హ్యాపీనెస్ అంటూ నాకు బాగా అనేది. ఎప్పుడు జస్ట్ నేను ఏ గుడికి వెళ్ళాను కానీ అంత అనిపించలేదు. కానీ ఆ గుడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక తెలియని హ్యాపీనెస్ అనేది నాకు బాగుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనంకి వెళ్తే నాకు 5 బ్యాంగిల్స్ ఇచ్చారు. నేను 2 బ్యాంగిల్స్ నేను చేతికి వేసుకున్నాను. ఇంకొక 3 బ్యాంగిల్స్ అనేది నాకు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన ఇది ఎక్కడ నాకు 2 సంవత్సరాలు నా మొక్కు ఇది. ఫస్ట్ సంవత్సరం పాపకి 5 నెలల వరకు నేను ఎక్కడికి వెళ్ళలేదు. పాపకి 5 నెలలు నాకు మా అమ్మగారు చనిపోయారు. మా అమ్మగారు చనిపోయిన తర్వాత వెళ్ళలేదు. అది కూడాను నా మొక్కు ఏంటి తెలుసా, అది ఫస్ట్ నాకు పాప, సెకండ్ బాబు అయితే నేను కనకమహాలక్ష్మి గుడికి వస్తానని నేను దండం పెట్టుకున్నాను. మళ్ళీ నాకేమనిపించింది తెలుసా, ఏంటి పాప ఏంటి బాబు ఏంటి ఎవరైతే మనకేంటని అది లేకను ఒక 5 సంవత్సరాలు నేను చాలా బాధపడ్డాను. నాకు ఆ పెళ్ళైన 5 సంవత్సరాల వరకు నాకు పిల్లలు లేరు. పిల్లలు లేక లేక మా పెద్ద పాప పుట్టింది. దానికి 5 సంవత్సరాల తర్వాత 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు చిన్న పాప కడుపులు పడ్డది. మళ్ళీ కడుపులు పట్టిన తర్వాత మళ్ళీ నాకు అనిపిస్తుంది పాప ఏంటి బాబు ఏంటి, నాకది నచ్చక నాకు ఏ దేవుడికి ఏ మొక్కులు మొక్కానో ప్రతి దేవుడి మొక్కులు అన్నీ క్లియర్ చేసుకున్నాను. లాస్ట్కి నాకు కనకమహాలక్ష్మి గుడి ఉండిపోయింది. అది కూడా పాప 5 నెలల పాప 5 నెలలప్పుడు మా అమ్మగారు చనిపోయారు. సంవత్సరం వరకు నేను ఎక్కడికి వెళ్ళడం అవ్వలేదు. అది మొక్కంది నాకు ఈ రోజుకి ఇలా క్లియర్ అయ్యింది. అంటే ఇటు కార్తీక మాసం రావడం, పాపకి ఆదివారం స్కూల్ సెలవు అవ్వడం, అలా అని నేను కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళాను. నా వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.